Janasena అదే అధినేత డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన పరామర్శించడానికి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆయన నివాసానికి వెళ్లారు. కొద్ది రోజులుగా జ్వరంతో బాధపడుతున్న ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ని Chandrababu నాయుడు గారు పరామర్శించారు. ఆ, హైదరాబాద్లో Pawan నివాసానికి వెళ్లారు. ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రస్తుతానికి జ్వర తీవ్రత లేదని, ఎడతెరిపి లేకుండా దగ్గు వస్తుందని Pawan Chandrababu తో చెప్పారట. క్రానిక్ బ్రాంకైటిస్ వల్లే దగ్గు, గొంతు నొప్పి వస్తుందని వైద్యులు చెప్తున్నారు. అనంతరం ఇరువురి మధ్య కొన్ని అంశాల మీద చర్చకొచ్చాయి. మెగా డిఎస్సిని విజయవంతంగా నిర్వహించి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వటం, ప్రత్యేక కార్యక్రమంతో నియామక పత్రాలు అందించడం ద్వారా యువతలో మనోధైర్యం, స్ఫూర్తిని నింపామని Pawan కళ్యాణ్ ప్రస్తావించారట. Chandrababu గారు కృతజ్ఞతలు కూడా తెలిపారట. అలాగే ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని అక్టోబర్ నాలుగున ప్రారంభిస్తున్నామని Chandrababu చెప్పగా, ఈ పథకం అందరి మన్ననలు పొందుతుందని Pawan అన్నారట. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలపై అవగాహన కల్పించేందుకు చేపట్టబోయే జీఎస్టీ ఉత్సవ్ నిర్వహణపై కూడా చర్చించారట. అక్టోబర్ పదహారున ప్రధాని నరేంద్ర మోడీ శ్రీశైలం రానున్న నేపథ్యంలో ఆ పర్యటన విజయవంతానికి అనుసరించాల్సిన కార్యాచరణపై కూడా మాట్లాడారు. సుమారు గంట పదిహేను నిమిషాల పాటు ఇరువురి మధ్య చర్చ అయితే జరిగిందట. ఒక పక్క ఆయనకు అనారోగ్యం బాలేదు, అంటే దగ్గు ఎక్కువగా వస్తుందట ఆయనకి, క్రానిక్ బ్రాంకైటిస్ వల్ల. మరి ఎంత దగ్గులో ఉన్నప్పుడు కూడా దాదాపు గంటన్నర చర్చించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. గంటన్నర పాటు అది కూడా రాష్ట్ర పరిస్థితుల మీద, ప్రభుత్వం చేస్తున్న డెవలప్మెంట్ మీదే. ఇది ఇక్కడ మరో కోణం ఏంటి అంటే, మొన్న ఎప్పుడైతే అసెంబ్లీలో కాస్తంత అవమానిస్తున్నట్టు Janasena నో లేదంటే Pawan కళ్యాణ్ గారికి అవమానం కలిగించేలాగా బోండా ఉమా గారు మాట్లాడినా, గోరంట్ల బుచ్చి చౌదరి గారు మాట్లాడినా, అంటే Janasena ని టార్గెట్ చేశారనేది. ఆ తర్వాత ఆయన ఇంకా సభకు హాజరు కాలేదు. ఓకే, అనారోగ్యంతో ఇంట్లో ఉండిపోయారు అనేది. అయితే మరి దానికి సంబంధించి ఏమన్నా చర్చించారా లేదా? ఎందుకంటే వాళ్ళు రాసిందే, వాళ్ళ పత్రికలు రాసిందే. అక్కడ వాళ్ళని హెచ్చరించారు, సభలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు అనేది వాళ్ళ పత్రికలే రాసినాయి. మరి వాళ్ళు రాశారు కాబట్టి నిజంగా హెచ్చరించడం నిజమైతే దానికి సంబంధించి ఏమన్నా మాట్లాడారా లేదనేది అయితే మరి వీళ్ళు రాయలేదు. అక్కడ ఏం జరిగింది అనేది, ఎందుకంటే గంటన్నర పాటు ఏం జరిగింది అక్కడ ఏమి లోపలైతే మైక్లు కెమెరాలు పెట్టరు కాబట్టి తెలియదు. ఏది ఏమైనా హైదరాబాద్లో ఉన్న అనారోగ్యంతో ఉన్న Pawan కళ్యాణ్ గారిని పరామర్శించడం ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు వెళ్ళి అనేది ఖచ్చితంగా హర్షించదగిన అంశం.